మనిషి జీవితాన్ని సినిమాగా తీస్తే ప్రతి ఒక్కరి జీవితం సినిమానే అవుతోంది. ఎందుకంటే బయటకు తెలియని సంఘర్షణలు మనసులో ఎన్నో జరుగుతాయి. ఎవరి లైఫ్ కూడా అంత ఈజీగా ఉండదు. బయటకు కనిపించే కష్టాలు ఒకెత్తైతే అవమానాలు, సంఘర్షణలు మరొకెత్తు. ఇక మిగతా జీవిత పోరాటం మొత్తం క్లుప్తంగా చూపిస్తే ప్రతి ఒక్కరిది కదిలించే జీవితమే అవుతోంది. మీ మనసులో ఎంతటి సంఘర్షణ, ఆటుపోట్లు, అవమానాలు, చివరకు చనిపోయేంత దారుణ ఘటనలు ఎదుర్కొన్నారా అనిపిస్తోంది. మరి అలాంటి జీవితమే ట్రాన్స్జెండర్ భానుది. ఈమె ఇప్పుడు మదనపల్లి టమాటా మార్కెట్లో కూలీగా పనిచేస్తోంది. వయసు 21 ఏళ్లు. ఉండేది మదనపల్లె కనికిలి తోట ప్రాంతం. తల్లితో కలిసి ఆమె జీవిస్తూ ఉంది. అమ్మకు నేనే అమ్మ అంటూ తల్లి ఆలనా పాలనా చూసుకుంటూ జీవితాన్ని గడుపుతుంది. అయితే ఈ భాను ఒకప్పుడు అబ్బాయి, కానీ శరీరంలోని మార్పులు అందరిలా కాకుండా జీవితాన్ని దారుణంగా మార్చేశాయి. చిన్నప్పటి నుంచే భాను ఎన్నో అవమానాలు ఎదుర్కొంది. చిన్నప్పటి నుంచే ఆడపిల్లలా మాట్లాడుతున్న వెంటనే ఎగతాళి చేసేవారు. బంధువులు కూడా అలాగే అనేవారు. వయసు పెరిగే కొద్దీ అవమానాలు పెరిగాయి. కొంతమంది అయితే మొహం మీదే వీడు ఆడనా లేదా తేడానా అనేవారు. హిజ్రా అంటూ నవ్వుతూ తిడుతుంటే బయట ప్రపంచానికి చెప్పకుండా కనిపించకుండా ఏడ్చిన రోజులు కోకొల్లలు. చివరికి ఇంట్లో వాళ్ళు కూడా అవమానించడం మొదలుపెట్టారు. నీ వల్ల పరువు పోతుంది, బయటకు రావద్దు అనేవారు. బంధువుల ఫంక్షన్లకు వెళ్ళనిచ్చేవారు కాదు. దీంతో తనదైన జీవితంలో నరకం చూశారు భాను. స్నేహితులతో ఉండాలన్నా కుదిరేది కాదు. ఎవరైనా అబ్బాయి అందంగా కనిపిస్తే స్నేహం చేయాలని అనిపించేది, చీర కట్టుకోవాలని అనిపించేది, అందంగా మహిళలా తయారై మగవారితో స్నేహం చేయాలనిపించేది. కానీ ఆమె సమాజానికి భయపడేది. ఆ తర్వాత ఇంట్లో వారి మాటలు పడలేక ఇంటికే పరిమితమైంది భాను. రూపం ఒకటి, మనసు మరొకటి, శరీరం ఇంకొకటి. బహుశా దేవుడు ఎలాంటి దారుణమైన శరీరం కొందరికే ఇస్తాడేమో అని ఏడ్చేసింది భాను. ఇంటర్ కాలేజీకి వెళ్ళిన తర్వాత పరిస్థితి ఇంకా దారుణంగా మారింది. అందరూ హిజ్రా వచ్చాడు రే అంటూ నవ్వుతూ ఎగతాళి చేసేవారు. కొంతమంది అయితే కో అంటూ బూతు కూడా మాట్లాడేవారు. తాను నోరు మెదిపితే చాలు వేటకారంగా చూసేవారు. చూడటానికి ఒకలా, మాట్లాడటానికి ఇంకోలా ఉన్నాడని తనను ఏడిపించి వాళ్ళు నవ్వుకునేవారు. కానీ ఆ మాటలకు పైకి ఏడవలేక, నవ్వలేక మనసులో అగ్నిపర్వతం బద్దలైన మెల్లిగా అక్కడి నుంచి బయటకు వెళ్లిపోయేది భాను. ఇంట్లో వారికి భయపడక తప్పలేదు. నువ్వు బయటకు వెళితే పరువు పోతుంది, నీతో పాటు మమ్మల్ని కూడా చీప్గా చూస్తున్నారు, నువ్వు ఇంట్లో ఉంటే చాలు, బయటకు వస్తే మాత్రం నువ్వు ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదనేశారు. కానీ చిన్న వయస్సు, భాను ఎక్కడికి వెళ్ళగలదు? ఇలాంటి మానసిక సంఘర్షణకి తోడు సమాజంతో పోరాటం తప్పించుకుంటున్నా ఇంట్లో వాళ్లతో మాత్రం వేదన పడలేకపోయింది. మరో పరిస్థితి కనిపించలేదు. కొందరు ఇచ్చిన సలహా వెటకారంగా ఇచ్చినా కూడా అదే నిజం చేసుకుంటే తప్ప ఆమె జీవితం లేదనుకుంది. ఇంట్లో వారి వేధింపులను సైతం తట్టుకోలేక మగగా పుట్టిన తాను ఆడగా మారాల్సిందే అనుకుంది భాను. దీంతో ఇక తాను ట్రాన్స్జెండర్గా మారాల్సిందే, దేవుడు ఇచ్చిన రూపం తనకు పనికిరాదనుకుంది. అంతే, మనసు చెప్పిన ట్రాన్స్జెండర్ రూపంలోకి భాను మారాలని ఇంటిని వదిలిపెట్టేసింది.
పీలేరులోని ట్రాన్స్జెండర్లతో కలిసి పరిచయం పెంచుకుంది. తన కష్టం చెప్పుకుంది. అప్పుడే ట్రాన్స్జెండర్ల హెడ్గా ఉన్న చాందిని ఆమె పాలిట వరంగా మారింది. ఎంతో మంది ట్రాన్స్జెండర్లు కరుకుగా బూతులు మాట్లాడుతూ బెదిరిస్తూ తిడుతూ ఉండేవారు. ఎందుకంటే సమాజం వారిని అలా చేసింది. కానీ వారిలోనూ మంచివారు కూడా ఉంటారని చాందినిని చూసిన తర్వాత భానుకు అర్థమైంది. వెంటనే తన సమస్య చెప్పుకుంది భాను. తాను ఆపరేషన్ చేయించుకోవాలనుకుంటున్నాను అని చెప్పింది. దీంతో విజయవాడకు తీసుకెళ్లి సొంత ఖర్చులతో ఆపరేషన్ చేయించారు. చాలా సర్జరీలు జరిగాయి. చాందినియే తనకు మరో తల్లిలా సాయం చేసి కొత్త రూపానికి, అది కూడా తనకు ఇష్టమైన రూపానికి మార్చారు భాను. అందరూ సర్జరీ కాగానే మహిళగా పేరు మార్చుకుంటున్నారు. కానీ అమ్మా నాన్న పెట్టిన పేరే తనకిష్టం. అందుకే భాను అనే పిలిపించుకోవాలనుకుంటున్నాను. ప్రేమతో పెట్టిన ఆ పేరును నేను వదులుకోవాలనుకోలేదని ఆ పేరే కంటిన్యూ చేసింది భాను. తనను చిన్నతనం నుంచి వారు ఎంతో ప్రేమగా చూసుకున్నారు. కానీ సమాజం వారిని కూడా మార్చేసింది. వారి మనసును కల్తీ చేశారనుకుంది. కానీ ఆ తర్వాత బిడ్డ మీద మమకారంతో వారు కూడా దగ్గరయ్యారు. ఎంతలా అంటే అమ్మ మళ్లీ దగ్గరకు వచ్చేసింది. తాను సర్జరీలు చేసుకుంటే అమ్మే భోజనం తీసుకువచ్చింది. అలా తల్లి ప్రేమ దక్కింది. తండ్రి కూడా చేరువయ్యారు. అయితే వారిని చూసుకోవాల్సిన సోదరుడు తన దారి తాను చూసుకున్నాడు. ఏనాడైతే తల్లిదండ్రులు బరువనుకున్నాడు వారిని ఆ రోజు నుంచి భాను దేవుళ్ళలా చూసుకుంది. కానీ సర్జరీ తర్వాత జీవితంలోకి కొత్తదనం కోరుకుంది భాను. తండ్రికి సీరియస్ గా ఉందన్నా కూడా ట్రాన్స్జెండర్ల కమ్యూనిటీ వినిపించుకోలేదు. నువ్వు వెళ్ళిపోకూడదని బెదిరించేవారు. కొత్తలో తిండి కూడా పెట్టేవారు కాదు. ఆ తర్వాత అడుక్కోవడం కోసం గుంపుల్లో వెళుతుంటే ఎంతో మంది చేదరించుకునేవారు. కష్టపడిన సొమ్మును ఎలా బెదిరించి తీసుకోవాలనేది చూసి భానుకు మనసు విరిగింది. దీనికి తోడు శృంగార వర్క్ చేయాలని తోటివారు బలవంత పెట్టేవారు. తాను చేయనని భాను భీష్మించుకునేది. వారంతా తిట్టేవారు, బూతులతో వేధించేవారు. అడుక్కుని డబ్బు సంపాదించుకునేందుకు భానును కూడా తీసుకెళ్లేవారు. చీకట్లోకి కూడా లాక్కెళ్లేవారు. అక్కడైతే కొంతమంది చేయి పట్టుకుని పోదాం పదా, చక్కవే కదా అంటూ లాక్కెళ్లేవారు. కానీ భాను మాత్రం దూరంగా వచ్చేసేది. ఈ జీవితం నాకొద్దు, నాకు ఆడగా మారాలనుకున్నాను, మారాను. తాను సొంతంగా ఎవరి మీద ఆధారపడకుండా కష్టపడి బ్రతకాలనుకుంటున్నానని చెప్పింది. కానీ ఆమెను పంపించలేదు. అయితే తండ్రి కూడా అనారోగ్యంతో చనిపోయారు. అప్పుడు ఏం చేయాలో పాలుపోలేదు. రూపం మారినా కొత్త సమస్యలు ఎదురయ్యాయి. ఇక్కడ ఉంటే ఆ పని చేస్తూ పని చేయాలి, దానితో పాటు అడుక్కోవాలి. కానీ రెండింటిలోనూ తనకు గౌరవం అనిపించలేదు. దీంతో తోటి వారితోనే అనుమానాలు ఎదురయ్యాయి. కొంతమంది తోటి ట్రాన్స్జెండర్లు దారుణంగా మాట్లాడేవారు. మరికొంతమంది దగ్గరకు తీసుకుని ధైర్యం చెప్పేవారు. మొత్తంగా 20 ఏళ్లకే 100 ఏళ్ల జీవితం చూసింది భాను. ఇక పరిస్థితి అర్థం చేసుకున్న హెడ్ చాందిని ఆమెను పంపించేసింది. అలా తల్లి దగ్గరకు చేరుకుంది భాను. కానీ ఎక్కడ పని చేయాలి, ఇదే ఇక్కడి నుంచి సమస్య. తాను ట్రాన్స్జెండర్ అని వారికి తెలుసు. అయినా కూడా ఆమె ప్రయత్నం మానలేదు. ఎన్నో మంచి పనులు చేయాలి, తన మనసుకు నచ్చే పనే చేసి జీవితాన్ని వెళ్లదీయాలి, అమ్మను బాగా చూసుకోవాలి అనేదే భాను ఆలోచన. కానీ సమాజం నుంచి వెక్కిరింపులు తప్పలేదు. ఎక్కడ పని ఇవ్వమన్నా కూడా నువ్వు పని చేస్తే మా బిజినెస్ దెబ్బతింటుంది అనేవారు. మరి కొంతమంది వేరే వారితో చెప్పి వెళ్ళమనేవారు. పని దొరక్క అడుక్కోలేక ఆమెకు నరకం కనిపించింది. కానీ చివరకు మదనపల్లి టమాటా మార్కెట్లో పని కోసం PAK కంపెనీని సంప్రదించారు ఆమె. ఆమె పరిస్థితిని అర్థం చేసుకుని కష్టపడితే చాలు, రోజు పని చేసుకుని వెళ్ళమని మంచి మనసుతో పనిచ్చారు.
నువ్వు ఎవరనేది కాదు, కష్టపడే తత్వం ఉంటే చాలు అనడంతో ఆమెకు కొత్త ప్రపంచం కనిపించింది. చేదరించేవారే కాదు, మన చుట్టూ మంచివారు కూడా ఉంటారనిపించింది. చేయబోయే కష్టం కూడా ఆ సార చెప్పిన మాటలు భానులో ఆత్మవిశ్వాసం నింపాయి. అలా మదనపల్లి మార్కెట్లో కూలీగా పనిచేసుకుంటుంది భాను. లోడింగ్ అన్లోడింగ్ పనులే కాదు, గ్రేడింగ్ కూడా చేస్తుంది. పాడైన వాటిని ఏరడం, పండ్లని కాయలడం ఏరడం నుంచి అన్నీ చేస్తూ పనిలో కూడా అనుభవం సంపాదించింది. అడుక్కోవటం, శృంగారం పనిచేసి డబ్బులు సంపాదించడం అనేది ఆమెకు అస్సలు నచ్చవు. నలుగురిలో గౌరవంగా బ్రతకాలనేది ఆమె తపన. అలానే బ్రతుకుతుంది. ఒకప్పుడు తన సమాజంలో వేరు, నేను ఒంటరి అనుకున్న భానుకు మార్కెట్లో ఎంతో మంది మంచివారు పరిచయం అయ్యారు, స్నేహితులయ్యారు, ఆత్మ బంధువులు కూడా తోడయ్యారు. తనకు జ్వరం వచ్చినా సాయం అడిగినా చేసేవారు ఎంతో మంది ఉన్నారు. తాను పనికి రాకుంటే ఏమైంది భాను అని పలకరించేవారు కూడా ఎంతో మంది ఉన్నారు. అందరితో కలిసిపోయి భాను పని చేసుకుంటుంది. తాను అమ్మతో హాయిగా గడుపుతూ గౌరవంగా పని చేసుకుంటూ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తుంది భాను. అయితే ఆమె జీవితం ఇప్పుడే సుఖమనుకోకండి. ఎందుకంటే భాను జీవితంలోకి భర్త కూడా వచ్చాడు. కానీ భర్త మాత్రమే సరిగా చూసుకోడు. మొదట్లో ప్రేమగా చూసుకున్నాడు, నీతోనే జీవితం అన్నాడు. కానీ తాను కూడా సమాజంలో వ్యక్తినేనని నిరూపించి కష్టాలు పెట్టడం మొదలుపెట్టాడు. ఒకప్పుడు ప్రేమకు దూరమైంది. భర్తతో కలిసి జీవించాలనుకున్నా కూడా తనకు కొత్త కష్టాలు తీసుకొచ్చాడు. భర్త ఉన్నా లేనట్టే, అలాగే లేకుండా ఉన్నట్లేననేది ఆమె భావన. ఏదేమైనా సగౌరవ జీవితం భానుకు దొరికింది. ఇప్పుడు అమ్మ, తాను, మార్కెట్లోని స్నేహితులు, ఇదే జీవితం. ట్రాన్స్జెండర్లు అనగానే సమాజంలో ఒక రకమైన ఆలోచన ఉంటుంది. ఎందుకంటే ఫంక్షన్లు జరిగితే డబ్బులు డిమాండ్ చేసేవారు, శృంగారం కోసం తప్పుడు పని చేసేవారు మాత్రమే కాదు, హుందాగా బతికేవారు కూడా ఉంటారు. అందుకు భాను ఓ ఉదాహరణ. ఇలా ట్రాన్స్జెండర్లలో కూడా ఆత్మాభిమానంతో బ్రతికేవారు ఎంతో మంది ఉన్నారు. ఇది భాను జీవిత కథ. పుట్టుకతో అబ్బాయి, ఇప్పుడు అమ్మాయి, ఆ తర్వాత మహిళగా మారిన భాను కథ ఇది. మరి భానుపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.